lily పూల తోట తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ సాగు చేస్తూ ఉంటారు రైతాంగం. lily పూల తోట రెండు నెలలకు ఒకసారి క్రాప్ వస్తూ ఉంది. అయితే క్రాప్ వచ్చింది, మార్కెట్లో మంచి డిమాండ్ ఉండడంతో వీళ్ళకి రైతాంగంగా కూడా చాలా లాభాలు వస్తాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లలో పర్ కేజీ కేజీ వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వంద రూపాయలకు lily పూలు పర్ కేజీ నడుస్తూ ఉంది. ప్రతిరోజు అంటే ఒక రోజు తప్పించి ఒకరోజు lily పూలు తెంపుతూ ఉంటారు. ప్రస్తుతం మనతో న్యూస్ ఎయిటీన్తో మాట్లాడడానికి మహిళా రైతు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఈ lily పూలు అనేది ఎన్ని రోజుల నుంచి సాగు చేస్తూ ఉన్నారు? ఇప్పటికీ అంటే రోజు ఎప్పుడు ఎప్పుడు తెంపుతూ ఉంటారు?
మేము పొద్దున నాలుగు గంటలకు వస్తాం. నాలుగు గంటలకు వచ్చి ఆరు గంటల వరకు తెంపుతాము. ఆ తర్వాత ఇక్కడ మళ్ళా పొద్దున్న నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు తెంపిన తర్వాత సంగారెడ్డి తీసుకుపోతారు. సంగారెడ్డిలో అవి ఇప్పుడు ప్రస్తుతం రేట్ అయితే వంద రూపాయలు. మాకు వెళ్ళాలి మంచిగా నీట్గా వెళ్ళాలంటే ఒక ముప్పై నుంచి నలభై కేజీల వరకు వెళ్ళాలి. దిగుబడి తక్కువ ఉంది. ఇక్కడేమో సంగారెడ్డిలో అయితే నల్ వంద రూపాయల కేజీ. సిటీ ముబారక్పూర్ పోతేనేమో రెండు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు, మామైతే ఐదు వందల వరకు రేటు తగులుతుంది. కాకపోతే ఇప్పుడు రేటు డౌన్ ఉంది, పూలు కూడా మాకు దిగుబడి తక్కువ వస్తుంది కాబట్టి ఈ కలుపు, వాటర్ వదులుకోవడము, మసాలా ఇవన్నీ కొంచెం మాకు లేట్ అయింది కాబట్టి ఇప్పుడు దిగుబడి తక్కువ వస్తుంది. ప్రస్తుతం అయితే ఇప్పుడు సంగారెడ్డి తీసుకెళ్తారు. అక్కడ వాళ్ళ కూలి వాళ్ళతో నేర్పించి నీట్గా సాగు చేసి పెట్టడానికి మాకు వచ్చేసి మ్యాక్సిమం అరవై డెబ్బై వేల వరకు ఖర్చు వచ్చింది. మళ్ళీ మా అక్కడి నుంచి తీసుకొచ్చేసరికి అరవై డెబ్బై వేలు అంటే మళ్ళీ మేము గడ్డ మళ్ళీ కూలోళ్ళని తీసుకొని వాళ్ళతో మాట్లాడి ఒక రోజంతా ఒక వా ఐదు రోజుల వరకు కూర్చొని చిన్న గడ్డ ఒకది పెద్ద గడ్డ ఒక దిక్కేసి దాన్ని నీట్గా సాగు చేసి మళ్ళీ దాన్ని పెద్దది ఒక దిక్కు చిన్న ఒక దిక్కు చేసి పెట్టడానికి మాకు ఒక వారం రోజులు టైం పట్టింది. మొత్తం ఫ్లవర్ రావాలంటే నీకు మొక్క ఇంత పెరగాలంటే రెండు నెలలు పడుతుంది మాకు. ఆ రెండు నెలల లోపల దీంట్లకు కోడేరు వేయాలి, మసాలా యూరియా అనేది, మళ్ళీ చెట్ల మందు కొట్టాలి. మళ్ళీ సాయంత్రం అయితే మనం చేనులో ఏదైతే గడ్డి కలిసింది ఉంటుందో అది వేసి మళ్ళీ దాన్ని పొగ పెడితే దీని మీద ఉన్న ఏమంటారు దోమ కానీ పురుగు కానీ చనిపోతుంది. పదిహేను రోజులకు ఒకసారి యూరియా వేయాలి, మ మందు కొట్టాలి, water day by day water వదులుకోవాలి, ఇంకా కలుపు తీయడము ఉంది. ఇది ఇది అయిపోయింది అనుకో, నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ కొనల నుంచి వస్తుంటుంది. ఇప్పుడు ఈ చిన్న చిన్న డాట్స్ అనేటివి అగో ఇవన్నీ అవి అగో అట్లా వచ్చేసి ఇది ఫ్లవర్ వస్తుంది. ఇది వచ్చేసరికి మళ్ళీ కింది నుంచి వస్తుంది. మేము ఇందులో ఉన్న డస్ట్ అవన్నీ తీసేస్తుంటే చిన్న చిన్న గేవుల్లాగా వస్తుంటాయి అన్నమాట.
దీనికి ఇరవై నాలుగు గంటలు మనిషి దగ్గర ఉండాలి. ఇప్పుడు మన పుట్టిన పిల్లలు ఎట్లనో ఇవి అట్లా, ఎంత నీట్గా వేసుకుంటే అంత దిగుబడి ఉంటుంది. కానీ ఇది మనం ఎట్లా దొరికితే అట్లా మనకు టైం ఉన్నప్పుడు స్పెండ్ చేయడం, టైం లేకపోతే వదిలేయడం, అట్లా అయితే మనకు దిగుబడి రాదు. దీన్ని ఏంటంటే నీట్గా చేసుకోవాలి. నీట్గా చేసుకుంటే మనకు అనేది లాభం అనేది వస్తుంది. కానీ lily పూలల్లో మాత్రం నష్టం ఏమి ఉండదు. నువ్వు ఎక్కడ తిరిగి అన్ సీజన్లో కూడా, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాకుండా నార్మల్గా మనకు పెళ్ళిళ్ళు లేనప్పుడు అయితే కూడా నీకు ము ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు వెళ్ళినా లాభమే. ఎందుకంటే ఇప్పుడు వంద రూపాయలు లెక్క వెళ్ళినా మన సిటీ వెళ్ళే బదులు సంగారెడ్డిలో వేస్తే మనకు మూడు వేలు అన్న వచ్చేస్తాయి కదా. మూడు వేలు వచ్చినా పిల్లల ఖర్చులు పోంగా మనకు ఎక్కడ పై వెయ్యి పన్నెండు వందలు మిలిగిన లాభం. ఎందుకంటే మనము వేరేలా చేను పట్టుకోలేం కాబట్టి, సొంత చేను కాబట్టి ఎట్లా మనకు ఒకదానిలో లేకుండా ఒకదానిలో పెట్టుబడి వస్తుంది.
ఇది చూశారు కదా, lily పూల సాగు చాలా ఈజీ అయినప్పటికీ కూడా ఆ లాభాలు కూడా అదే దశలో వస్తాయని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే తగ అంటే ప- పెట్టి పె- సాగు చేసేటప్పుడు అంటే ఏదైతే lily పూల మొక్క పెట్టేటప్పుడే జర ప- ఆర్థిక అంటే డబ్బులు ఎక్కువ ఖర్చు అయినప్పటికీ కూడా శుభ్రంగా ఉంచాలి lily పూల తోటను అనేది చెప్తా ఉన్నారు మహిళా రైతు. ఎందుకనంటే ప్రతిరోజు కూడా వంద రూపాయల కిలో అమ్మినా కూడా నష్టం లేదు. ఆ, వీడు ఆ, హైదరాబాద్ తరహాలో తీసుకపోతే రెండు వందల యాభై రూపాయల కిలో ఖచ్చితంగా అమ్ముతుందని కూడా చెప్తా ఉన్నారు. కెమెరామెన్ నర్సింగ్తో వీరన్న, సంగారెడ్డి.